హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను అంకిత. Saripodhaa Sanivaaram చూసుకుంటే ఇప్పటికీ రిలీజ్ అయ్యి 5 డేస్ అయింది. అయితే నాని మూవీస్లో మరి Saripodhaa Sanivaaram కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి? ఇప్పుడు చూసుకున్నట్లయితే తెలుగు రెండు రాష్ట్రాల్లో భారీ వర్షాల వలన వరదలు కూడా వచ్చాయి. మరి ఈ ఎఫెక్ట్ ఏమైనా ఈ మూవీ పైన పడిందా, అలాగే కలెక్షన్స్ వైజ్ ఎలా ఉంది అన్న టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hi అమ్మ.
Saripodhaa Sanivaaram చూసుకుంటే అసలు బాక్స్ ఆఫీస్ వద్ద 2 డేస్ అయితే చాలా ఇదిగా ఉంది. అండ్ నాని ఫ్యాన్స్ కూడా అంతే క్యూరియస్గా మూవీని చూడడం అయితే జరిగింది. సో అయితే 5 డేస్ అయింది రిలీజ్ అయ్యి, కలెక్షన్స్ వైజ్ ఎలా ఉంది సార్? అండ్ ఇప్పుడు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో చూసుకుంటే భారీ వర్షాల వలన వరదలు కూడా వచ్చేసాయి. సో దీని ప్రభావం ఏదైనా మూవీ పైన పడిందంటారా?
Saripodhaa Sanivaaram చాలా హై యాంటిసిపేషన్స్ తోటి రిలీజ్ అయినటువంటి సినిమా. ఎందుకంటే ఈ సినిమాకు ముందు నాని యాక్ట్ చేసినటువంటి రెండు సినిమాలు దసరా కానివ్వండి, హాయ్ నాన్న కానీ బ్యాక్ టు బ్యాక్ హిట్ మూవీస్గా నిలిచాయి. సో దసరా అనే సినిమా నాని కెరీర్లోనే హయ్యెస్ట్ గ్రాసర్ అనిపించుకుంది. అట్లాగే దాని ఓపెనింగ్స్ కూడా చాలా భారీ స్థాయిలో వచ్చాయి. సో 20 కోట్లు పైనే వరల్డ్ వైడ్గా అది కలెక్ట్ చేసింది ఫస్ట్ డే షేర్.
అవును.
సో అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు వచ్చినటువంటి Saripodhaa Sanivaaram రిలీజ్కు ముందు ప్రీ బిజినెస్ ఏదైతే ఉందో థియేట్రికల్ ప్రీ బిజినెస్ దసరాని మించి హైనాని మించి ఎక్కువ బిజినెస్ అయింది. హయ్యెస్ట్ బిజినెస్ తోటి రిలీజ్ అయినటువంటి ఈ సినిమా. సో కలెక్షన్స్ వైజ్గా చూసుకున్నప్పుడు కూడా ఫస్ట్ 2 డేస్ మీరు అన్నట్టు మంచి కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు శనివారం అంటే వీకెండ్ ఏదైతే ఉందో అది కూడా ప్లస్ అయిందంటే అనుకోవాలి. సో యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల కంటే నార్త్ అమెరికాలో ఈ సినిమాకి బ్రహ్మాండమైనటువంటి ఆదరణ లభించడం.
ఓకే.
యాక్చువల్గా మనం అంటే బిజినెస్ పరిభాషలో, మార్కెట్ పరిభాషలో టైర్ 1 హీరోలు, టైర్ 2 హీరోలు అని ఇట్లా వాళ్ళ వాళ్ళ గ్రేడ్లు ఇచ్చుకున్నారు.
అవును.
సో అందులో టైర్ 2 హీరోల్లో నాని టాప్ పొజిషన్లో ఉన్నాడు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో నాకు ఈ టైర్ 1 టైర్ గోళ్ళు ఏం లేవు, నేను ఇప్పుడు ఏ ఫేజ్లో ఉన్నానో ఆ ఫేజ్లో ఉంటే చాలు, ఇక్కడే నేను జనాలను అలరిస్తూ ఉంటానని రీసెంట్గా తను కామెంట్లు కూడా చేశాడు.
ఓకే.
సో ఇప్పుడు చూసుకుంటే నార్త్ అమెరికాలోనే నాని ఇప్పటివరకు ఏదైతే సినిమాలు రిలీజ్ అయినాయో వాటిల్లో హయ్యెస్ట్ గ్రాసర్గా ఈ సినిమా నిలిచింది అని చెప్పేసి అఫీషియల్ పోస్టర్ కూడా ప్రత్యంగిరా సినిమాస్ అని చెప్పి వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు ఆల్రెడీ అఫీషియల్ పోస్టర్ కూడా highest grosser in North America Nani movies అని వాళ్ళు రిలీజ్ చేశారు ఒక పోస్టర్ కూడా.
ఓకే. ఓకే.
అంటే మోర్ దాన్ 2 మిలియన్. ఇదివరకు 2 మిలియన్ మూవీ ఒకటే దసరా ఉంది. సో ఇప్పుడు అది కరెక్ట్గా $2 మిలియన్ వసూలు చేసింది. ఇప్పుడు దాన్ని దాటేసి సో అది ఇప్పటికే అంటే అక్కడి కాలమానం ప్రకారం చూసుకుంటే మనకి నిన్న అవుతుంది $2.05 మిలియన్ వసూలు చేసిందని చెప్పేసి చెప్పారు.
దాటింది.
ఈవెన్ ఓవరాల్గా చూసుకున్నా కానీ ఆల్రెడీ 2 రోజుల క్రితమే అది బ్రేక్ ఈవెన్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు వస్తున్నదంతా కూడా అక్కడ ప్రాఫిటే. అట్లాగే రెస్ట్ ఆఫ్ ఇండియా చూసుకుంటే తెలుగు రాష్ట్రాలు కాకుండా కర్ణాటక కానీ మిగతా ఏరియాల్లో హిందీ బెల్ట్ కానీ ఇవన్నీ కూడా ఏదైతే బిజినెస్ అయిందో ప్రీ బిజినెస్ దాన్ని దాటేసింది. అంటే అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయి లాభాల్లో ఉంది, ప్రాఫిట్ జోన్లో ఉంది.
అవును.
మరి వేరే తెలుగు స్టేట్స్, మన తెలుగు స్టేట్స్లో ఎలా ఉంది అనేది ఒక ప్రశ్న. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈవెన్ ఆంధ్ర సీడెడ్ అని ఏదైతే మనం పిలుస్తూ ఉంటామో ఆంధ్రప్రదేశ్లో 2 ఏరియాలు, ఒకటి ఆంధ్ర అంటే కోస్టల్ ఆంధ్రాలో కూడా మళ్ళీ 6 ఏరియాస్ సబ్ ఏరియాస్ ఉన్నాయి. నెల్లూరు, గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, అలాగే ఉత్తరాంధ్ర లేదా వైజాగ్ అంటారు. సో ఇట్లా 6 ఏరియాస్ అక్కడ. ఇంకా రాయలసీమ మొత్తం కలిపి సీడెడ్ అంటారు. ఇవి చూసుకున్నప్పుడు మామూలుగా ఎందుకనో ఈ ఇటీవల కాలం కలెక్షన్స్ కొంచెం తక్కువగా వస్తున్నాయి అనే ఫీలింగ్ ఉంది. ఈవెన్ కల్కి లాంటి బ్లాక్ బస్టర్ సినిమా కూడా అక్కడ ఏపీలో చూసుకుంటే కొన్ని ప్రాంతాలు, ఇప్పుడు నేను ఏదైతే సబ్ ఏరియాస్ చెప్పానో అక్కడ ఇంకా బ్రేక్ ఈవెన్ కాలేదంటే మీరు అర్థం చేసుకోవాలి.
అవును. ఎస్.
సో అంటే కాకపోతే ఏంటంటే ఎందుకు బ్రేక్ ఈవెన్ కాలేదు అంటే అక్కడ హై రేట్లకి అమ్మటం వల్ల. సో ఆ హై రేట్లకి తగ్గట్టుగా కలెక్షన్స్ ఆ బ్రేక్ ఈవెన్ అనేది రావట్లేదు. సో అదొక కాజ్గా చెప్పుకోవాలి, ఎందుకంటే బ్రేక్ ఈవెన్ కాకపోవడానికి కారణాలు. ఇప్పుడు సేమ్ Saripodhaa Sanivaaram కూడా అదే పరిస్థితి, కల్కికి ఎలాంటి పరిస్థితి ఎదురైందో ఆంధ్రాలో అదే పరిస్థితి ఎదురవుతూ ఉంది. ఇప్పుడు నైజాంలో చూసుకోండి, నైజాంలో మోస్ట్ ప్రాబబ్లీ ఈ వీకెండ్ కల్లా బ్రేక్ ఈవెన్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో 5 రోజులు పూర్తయ్యేటప్పటికి ఇంకొక 3 crores వస్తే నైజాం ఏరియాలో బ్రేక్ ఈవెన్ అయిపోతుంది.
ఓకే.
కానీ వేరే అక్కడ చూసుకుంటే నెల్లూరు నుంచి ఉత్తరాంధ్ర మధ్య ఈ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆంధ్ర ప్రాంతం, అక్కడ మోర్ దాన్ 4 crores రావాలి ఇంకా. ఇవన్నీ కూడా ఆ సినిమా కలెక్షన్స్ మీద బాగా ఎక్కువ ప్రభావాన్ని చూపాయని చెప్పాలి. అంత వర్షంలో కూడా అలా కలెక్షన్స్ వస్తున్నాయంటే అది గొప్ప విషయమే.
ఓకే.
అట్లాగే సీడెడ్ ఏరియా కూడా, సో దానికి ఏదైతే అమ్ముడు అక్కడ డిస్ట్రిబ్యూటర్స్ ఇన్వెస్ట్ చేశారో దాంట్లో 50% వచ్చింది. సో ఇంకా 50% రావాలి సో అని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఇప్పటివరకు అయితే వరల్డ్ వైడ్గా చూసుకుంటే, అంటే ఏరియాస్ వైజ్గా విడదీయకుండా వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు ఆల్రెడీ 85% రికవరీ అయిపోయింది.
ఓకే.
సో జస్ట్ ఇంకొక 15% ఓవరాల్గా కావాలి.
సార్, ఇక్కడ చూస్తే అంటే వరదలు, వర్షాల వలన జనాలు బయటికి వెళ్ళాలన్నా కూడా అసలు ఇష్టపడట్లేదు. సో ఇలాంటి టైంలో అసలు నార్మల్గా అంటే మనం ఎంత ఎస్టిమేట్ చేయొచ్చు సార్ అసలు ఈ మూవీ కలెక్షన్స్?
సో ఇది నేను చెప్పినట్టు ఆల్రెడీ రెస్ట్ ఆఫ్ ఇండియా కానివ్వండి, నార్త్ అమెరికా కానివ్వండి, ఆల్రెడీ ప్రాఫిట్ జోన్లో ఉండే. సో మన తెలుగు ప్రాంతాల్లోనే ఇంకా బ్రేక్ ఈవెన్ కావాల్సి ఉంది.
తెలుగు రాష్ట్రం. అవును.
సో ఇప్పుడు యాక్చువల్గా అయితే ఈ వరదలు కనుక, ఈ వర్షాలు కనుక లేకుండా ఉన్నట్లయితే ఈసరికి ఆ బ్రేక్ ఈవెన్ పాయింట్కి వచ్చేసే ఉంటుంది.
ఓకే.
బట్ అది కొంచెం డ్రాబ్యాక్ అయింది. అయినప్పటికీ కూడా ఈ స్థాయి 85% రికవరీ అయిందంటే అది not a small thing. So అంటే నానికి సినిమా ఎలా ఉందనే దాన్ని పక్కన పెట్టిన నానికి ప్రస్తుతం అతను తన కెరీర్లోనే ఒక పీక్ హైట్స్ని చూస్తున్నాడు.
బిగ్.
సో దానికి తగ్గట్టుగా అతని క్రేజ్ కూడా అలా ఉంది
సార్, ఒకవేళ వర్షాలు కానీ తగ్గితే ఇంకా కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు పెద్ద సినిమాలు ఏవి మార్కెట్లో లేవు, చిన్న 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 సినిమాలే ఉండే.
అవును, చిన్న చిన్న మూవీస్.
యాక్చువల్గా ఈ సినిమా రిలీజ్కి టైంలో డిస్ట్రిబ్యూషన్ వ్యవహారం కూడా ఈ సినిమాకి కొంత డిస్టర్బెన్స్ కలిగించిందని చెప్పేసి చెప్పాలి. సో కొన్ని చోట్ల అంటే మనకు అందరికీ తెలుసు, ఇక్కడ పీవీఆర్ ఐనాక్స్ థియేటర్లో అడ్వాన్స్ బుకింగ్ ఏదైతే ఆన్లైన్ బుకింగ్ ఏదైతే ఉందో అది ఆపేయటము, అట్లాగే ఈవెన్ మార్కెట్లో ఉన్నటువంటి చిన్న సినిమాలు అనేటువంటి ఆయ్ అనే సినిమా, కమిటీ కుర్రోళ్ళు అనే సినిమా, వాటికి కూడా థియేటర్స్ తగినంత స్థాయిలో కేటాయించడం.
ఆయన ఆపేసాను. అవును
యాక్చువల్గా ఏంటంటే ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు మ్యాక్సిమం ఒక 70% థియేటర్స్ అన్న 70-75% ఈ సినిమాని ఆక్యుపై చేయాలి, కానీ అలా లేదు.
అవును.
సో ఆ సినిమాలో కూడా ఎందుకంటే అవి కూడా బాగా ఆడుతున్నాయి కాబట్టి వాటికి కూడా కేటాయించాల్సి వచ్చింది థియేటర్లు.
అవును.
సో దానివల్ల కూడా ఈ ఓవరాల్ కలెక్షన్స్ మీద కొంచెం ఎఫెక్ట్ పడింది. లేకపోతే ఇంకా మరింత కలెక్షన్స్ వచ్చి ఉండాలి. బట్ ఏదేమైనా సరే దసరా తర్వాత తనకు వచ్చినటువంటి మాస్ ఇమేజ్ ఏదైతే ఉందో అది సరిపోదా శనివారంకి బాగా వర్కౌట్ అయిందనే చెప్పాలి. అందువల్ల సినిమా లెంగ్తీగా ఉంది, అలాగే కొన్ని ఎమోషన్స్ సరిగా క్యారీ కాలేదు, కొన్ని లోపాలు ఉన్నాయి అని ఎంత చెప్పినా కూడా జనం మరి నార్త్ అమెరికాలో ఎందుకు అంత బాగా ఆదరిస్తున్నారు అనేది ఒక పాయింట్గా చూడాలి ఇక్కడ.
అవును.
సో ఏదేమైనప్పటికీ కూడా సో నాని ఇప్పుడు తను కరెక్ట్గా ఫ్యూచర్లో సబ్జెక్ట్ వైజ్ మెయిన్గా కథ మీద అలాగే తన క్యారెక్టర్ మీద బాగా ఫోకస్ పెట్టి కనుక సినిమాలు చేస్తే అతని ప్రస్తుతం సంపాదించుకున్న ఇమేజ్ ఏదైతే ఉందో అది మరింత పెరిగే అవకాశం ఉంది. అతని మార్కెట్ పరిధి కూడా చాలా పెరుగుతుంది. ఇందాక నేను చెప్పాను కదా, ఇప్పుడు రెస్ట్ ఆఫ్ ఇండియా కూడా బాగానే అయిందని, బట్ హిందీ బెల్ట్లో ఆశించిన రీతిలో కాలేదు ఆయన.
అవును.
అని దీన్ని యాక్చువల్గా పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేశారు.
అవును.
దసరా కూడా అలాగే చేశారు. కానీ దసరా చూసుకుంటే హిందీ బెల్ట్లో ఆ రోజున 60 lakhs మాత్రమే అది వసూలు చేయగలిగింది. అంటే అతను ఏదైతే పాన్ ఇండియా ఒక ఫిగర్ కావాలనుకున్నాడో, హీరో కావాలనుకున్నాడో అది సాధించలేకపోయాడు అని చెప్పాలి.
Reach. Okay.
ఈవెన్ Saripodhaa Sanivaaram కూడా హిందీ బెల్ట్లో ఆశించిన రీతిలో కలెక్షన్స్ లేవు. సో కర్ణాటకలో మంచి కలెక్షన్స్ వచ్చాయి కాబట్టి సో అతను అది సినిమా బ్రేక్ ఈవెన్ అయిపోయింది.
ఓకే.
సో తను కూడా ఆ ఏరియా ఆలోచించుకొని కరెక్ట్గా మంచి సబ్జెక్ట్స్ తోటి మంచి క్యారెక్టర్స్ తోటి కనుక ముందుకు వస్తే తను స్టార్గా అతని హోదా ఇంకా మరింత పెరిగే అవకాశం ఉంది, ఇంకొక స్టెప్పు పైకెక్కే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ సినిమానే చెప్పాలంటే యాక్చువల్గా చాలామంది ఫ్లాప్ అవుతుందని అనుకున్నారు, అది కానీ దాన్ని దాటి సో ఇది బ్రేక్ ఈవెన్ తీసుకు వెళుతుంది కాబట్టి వరల్డ్ వైడ్గా ఖచ్చితంగా అతను ఒక మంచి ఫేజ్లో ఉన్నాడు అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
అవును.
సో భవిష్యత్తులో నానికి తన ఇమేజ్ని పెంచుకునే ఆ ఛాన్స్ అయితే చాలా చాలా ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలి.